పవర్‌స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు సినిమా ఈ జూన్ 12న థియేటర్లోకి దూసుకుపోతోంది. పవర్‌స్టార్ పవన్ కళ్యాణ్ వీరమల్లు యోధుడు, అపరాధి, లెజెండ్ బూట్లలోకి అడుగు పెడుతున్నప్పుడు ఈ వేసవిలో మరే ఇతర సినిమా ఈవెంట్ రాబోతోంది. ఇప్పటి వరకు విడుదలైన పాటలు ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి, గణనీయమైన బజ్ మరియు ప్రశంసలను సృష్టించాయి. పెరుగుతున్న ఈ ఉత్సాహంతో చిత్ర బృందం ఇప్పుడు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న మూడవ సింగిల్ను చిత్రం యొక్క అధికారిక ట్రైలర్తో పాటు ఆవిష్కరించడానికి సిద్ధమవుతుంది. ట్రైలర్ విడుదలతో అంచనాలు కొత్త శిఖరాలకు చేరుకుంటాయని, రాబోయే వాటికి సరైన వేదికను ఏర్పాటు చేస్తాయని భావిస్తున్నారు. అద్భుత స్థాయిలో రూపొందించబడిన హరిహర వీరమల్లు ఇప్పుడు పోస్ట్ ప్రొడక్షన్ పూర్తి స్థాయిలో పూర్తి చేస్తూ చివరి దశకు చేరుకుంటుంది. తీవ్రమైన విఎఫ్ఎక్స్ పని నుండి లీనమయ్యే సౌండ్ డిజైన్ మరియు డబ్బింగ్ వరకు ఈ చిత్రం మెరుపు వేగంతో ముగింపు పనులు జరుపుకుంటోంది. దర్శకుడు ఏఎం జాప్యాల మధ్య పగ్గాలు చేపట్టిన జ్యోతికృష్ణ ప్రతిక్షణం.